Hello everyone, welcome to B one News. అధికారం ఉంటే నేతల తీరే మారుతుంది. మొన్నటి వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు పోలీసులను తమ సొంత కార్యకర్తలా వాడుకున్నారు. ఒక సమావేశంలో అయితే వంట గిన్నెలు కూడా మోయించడం అప్పట్లో సంచలనంగా మారింది. ఇక ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో కేసుల పాలైన కాంగ్రెస్ నేతలు పోలీస్ స్టేషన్ అంటేనే భయపడ్డారు. ఇక ఇప్పుడు అధికారం ఉండటంతో పోలీస్ స్టేషన్లోనే చిందులు వేస్తున్నారు.
గబ్బర్ సింగ్ సినిమాల్లో పవన్ కళ్యాణ్ రౌడీలతో అంత్యాక్షరి ఆడిస్తారు, పాటలు పాడిస్తారు. ఇది ఆ సినిమాకే హైలైట్గా నిలిచింది, నవ్వులు పూయించింది. ఇలాంటి సీనే భూపాలపల్లి జిల్లా మహదేవపూర్లో రిపీట్ అయింది. అయితే ఇక్కడ ఎస్ఐ అలా చేయించలేదు. మహదేవపూర్ జెడ్పీటీసీ భర్త కాంగ్రెస్ నాయకుడు అక్కడి పోలీస్ స్టేషన్లో స్వచ్ఛందంగా డాన్స్ చేశారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నేనున్నాను సినిమాలో నీకోసం నీకోసం అంటూ సాగే పాటకు హీరో నాగార్జునలా స్టెప్పులేశాడు. పోలీసులే ఈ పాట పెట్టి జెడ్పీటీసీ భర్తతో స్టెప్పులు వేయించడమే కాకుండా వీడియో తీసినట్లు తెలుస్తోంది. ఠాణాలో కాంగ్రెస్ నాయకుడు తమ ఇంట్లో వేసినట్లుగా పాటలకు స్టెప్పులు వేయడం, పోలీసులు ఎలాంటి అభ్యంతరం చెప్పకపోవడం వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. దీంతో ఈ వీడియోను చూసిన నెటిజన్లు తీవ్రంగా మండిపడుతున్నారు. అటు కాంగ్రెస్ నేత, ఇటు పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది పోలీస్ స్టేషనా లేక డాన్స్ ఇన్స్టిట్యూటా అని ప్రశ్నిస్తున్నారు.